ఎల్లూరు. ఉన్నత విద్య Z P H S Gandhi, intermediate R I D junior college Kollapur, వృత్తి విద్య శిక్షణ గవర్నమెంట్ టీటీసీ కాలేజ్ నేరేడ్మెట్, హైదరాబాద్. ఉద్యోగ ప్రస్థానం రెండు వేల రెండులో ఎంపీపీఎస్ అకుమోని అంకమోనికోంట, వెల్దండ మండల్. రెండు వేల ఆరులో ఎంపీ.
అయితే మా అశోక్ సార్తోన నేను పాలు పంచుకోను సార్, ఇది ఉంది, మనం ఇది పంపాలి, ఇది ముందు డిస్టిక్ పంపాలి, మండలానికి అంటే ఎమ్మడి ఆ సారు ఎన్ని పనులున్నా నాకు చేదో బాధ ఉంటూ ఆ యొక్క సమాచారాన్ని జిల్లా కానీ మండలా కానీ చేరవేసేవారు. అదేవిధంగా ఇంకొక కొలీగ్స్ వెంకటేష్, అతను కూడా నాకు మంచి సహకారం అందిస్తూ మేము ముందుకెళ్ళాము. అదేవిధంగా నేను ఈ ఊరికి రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో వచ్చాను సార్. దాదాపు నేను ఇరవై ఒక్క సంవత్సరంలో పది నెలల పదహైదు రోజులు పనిచేశాను. ఈ ఇరవై ఒక్క సంవత్సరంలో కూడా నేను ఎక్కువ సింగిల్ టీచర్ పనిచేసిన సింగిల్ టీచర్ పనిచేసిన నాకు ఏదో లోటు ఉండేది. అరే నేను ఎంత ఉన్నా ఈ కొంతమందికే ನಾನು సేవ చేసేది, ఇంకా ఎక్కువ చేస్తే బాగుండని చెప్పి నాకు రెండు వేల పద్దెనిమిది జనరల్ ట్రాన్స్ఫర్లో ఒక పెద్ద ఊరు ఎంచుకోవాలనే ఉద్దేశంతోన ఈ మల్లేశ్వరం రావడానికి వచ్చింది సార్. ఎందుకంటే ఇక్కడ ఇది పెద్ద జనాభా, చాలా మంది యువకులు ఉండరు, చాలా మంచి స్టాఫ్ ఉంది. ఈ స్టాఫ్తో నేను పనిచేసే అదృష్టం నాకు వస్తుందని భావించి ఈ ఈ ఊరికి ఈ ఊరికి ఈ పాఠశాలకు రావడం జరిగింది. ఈ పాఠశాలలో మా స్టాఫ్కు నేను వచ్చిన తర్వాత మొదటి రోజే మీటింగ్ పెట్టుకొని, సార్ మనది ముగ్గురం ఉన్నా మనం కష్టపడి పనిచేస్తాం సార్, పిల్లలకు నేను ఒకటే చెప్పిన సార్, మనం పిల్లల కొరకు పాటు పడదాం సార్, మనది ప్రభుత్వ ఉద్యోగమైనా మనకు వచ్చే వాళ్ళు పేద విద్యార్థులు, ఆ పేద విద్యార్థులకు మన చక్కని విద్య అందించిన బాధ్యత మనమైన ఉంటుంది. మీరు మీరు యువకులు, మీరు మంచి సలహాలు ఇస్తే నేను ఫైనాన్స్ పరంగా కూడా నేను ఎంత వెనుకాకుండా పిల్లలకు మేలు చేస్తామంటే నా యొక్క సూచనలు సలహాలు తీసుకొని వాళ్ళ యొక్క మంచి ఐడియాస్తోన ఆ జిల్లా లెవెల్లో సైన్స్ ఆ సైన్స్ దాంట్లో కానీ తర్వాత మ్యాథమెటిక్స్ లో కానీ మా పాఠశాల పార్టిసిపేట్ జరిగింది. జిల్లా స్థాయిలో మాకు మొదటి స్థానం, రెండో స్థానం జరగడం జరిగింది. అదేవిధంగా టాలెంట్ టెస్ట్ లో కూడా మా పాఠశాల నుండి గత ఆరు సంవత్సరాలుగా మొదటి రెండో స్థానంలో మండల స్థాయిలో కానీ ఆ జిల్లా స్థాయిలో కానీ నియోజక స్థాయిలో మా పాఠశాల విద్యార్థులు పార్టిసిపేట్ జరిగింది సార్. అదేవిధంగా ఈ పాఠశాలలో నేను అది విద్యా విద్యా విద్యాగురం కావచ్చు, లేదా పొలిటికల్ కావచ్చు, లేదా సాంస్కృతిక సంబంధ సాంస్కృతిక కార్యక్రమంలో కూడా నా యొక్క వంతు కృషి చేస్తాను. అదేవిధంగా మా గ్రామ విషయానికి వస్తే గత ఆరు సంవత్సరాలుగా నేను ఈ గ్రామంలో ఎంతో సేవ చేశాను అనుకుంటున్నా సార్. ఎందుకంటే ఈ గ్రామంలో నేను వచ్చినప్పుడు అరవై నాలుగు మంది ఉండేవారు సార్. తర్వాత ఎక్కువ మంది పిల్లలు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళేవారు. నేను తల్లిదండ్రులతో చాలాసార్లు కలిశాను. మాజీ సర్పంచ్ కావచ్చు, పిల్లల తల్లిదండ్రులు కావచ్చు, తర్వాత యువకులు కావచ్చు, వారి యొక్క పేరెంట్స్ మీటింగ్ పెట్టి మన యొక్క గవర్నమెంట్ నుంచి వచ్చే అవకాశాలు వాళ్ళు తెలియజేసి ఆ సంవత్సరం నుంచి దాదాపుగా నేటి వరకు నూట ఇరవై దాకా తీసుకొచ్చాను సార్. అయితే అందులో ముఖ్యంగా నాకు మా స్టాఫ్ కావచ్చు, తర్వాత పేరెంట్స్ కావచ్చు, యువకులు కావచ్చు, నాకు చాలా సహకారం ఇచ్చారు. వారి యొక్క సహకారంతోనే నేను ఇలా ముందుకు వెళ్ళాలనుకుంటున్నా. అదేవిధంగా నా ఉద్యోగ ప్రస్థానంలో పిల్లల పేరెంట్స్కు నా నుంచి ఏమైనా తప్పు జరిగితే దయచేసి పెద్ద మనసుతో క్షమించాలి. అదేవిధంగా మా పాఠశాల స్టాఫ్కి వస్తే నాకు వాళ్ళు ఒక తమ్ముతో సమానం. వాళ్ళు చిన్న వయసులో చిన్న వయసులో ఉన్నా నేను ఏనాడు కూడా ఫీల్ అయ్యాను కాను. ఏ సమస్య వచ్చినా ఈరోజు ప్రతి కార్యక్రమం ఆన్లైన్ ఉంది. ఆన్లైన్ అంటే మాకంతా తెలియదు, ఏదేమన్నా మాట్లాడడం.